హరోం హర. కమలా, ఇవన్నీ చావట్లోనే పెట్టిస్తున్నావా?
పెట్టిస్తున్నానమ్మా. జనమంతా వచ్చారా? వస్తున్నారమ్మా.
కళావతి, కళావతి,
వస్తున్నాడు మహారాజు. పానకంలో పుడకలాగా అడ్డుపడతాడేమో, వాడు మాయమాటలకు మోసపోయావు సుమా.
నేనేమంత తెలివి తక్కువదాన్నా? హరో హర
హరోం హర,
కళావతి,
హరో.
హరోం హర.
కళ, ఈ వేషం ఏమిటి? ఆ దాన ధర్మాలేమిటి? హాయిగా అంతఃపురంలో మహారాణిలా ఉండకుండా లేనిపోని ఈ గొంతెమ్మ కోరికలు ఎందుకు చెప్పు?
గొంతమ్మ కోరికలా? అలా చూస్తూ ఉండండి, మీ కళ్ళ ముందే నేను మా అమ్మ కలిసి అలా అలా స్వర్గానికి విమానంలో వెళ్ళిపోతాం.
ఆ ఎవరైనా వింటే నవ్విపోతారు. కళ, నా మాట విను, నన్ను వదిలి వెళ్ళకు. నీకేం లోటు చేశాను? అర్ధరాజ్యం అర్పించాను.
అర్ధరాజ్యం ఇప్పుడు నేనేం చేసుకుంటాను? అది మీకు దానం చేశాను, మీరే తీసుకోండి.
కళ, నీవు లేనిదే బ్రతుకుగలనా?
మేము రాకముందు బ్రతుక చచ్చిపోయావా అల్లుడు? రాక రాక బంగారం లాంటి అవకాశం వస్తే దాన్ని వదులుకోమంటావా? హరోం హర.
హరో హర.
కళ, ఇవి చేతులు కావు, నా ప్రార్థన విను. నన్ను విడిచి వెళ్ళకు కళ, నన్ను విడిచి వెళ్ళకు.
ఒకసారి చెప్తే బుద్ధుండాలి. స్వర్గానికి పెడుతున్న సవతి పోరు తప్పలేదన్నట్లు మధ్య మీరేమిటి? అమ్మా, ముహూర్తం దాటిపోతుంది.
అవునమ్మా అవును, ప్రజలు మన కోసం వేచి ఉంటారు. పదమ్మా. అల్లుడు గారు వెళ్ళొస్తాం. హరోం హర,
కళావతి, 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 కళావతి.
హరోం హర హరోం హర. నాయనలారా, ఏదో బహుమానాలు పుచ్చుకున్నాం, చింతటితో అయిపోయింది అనుకోకండి. మా కోసం విమానం వస్తుంది. నేను మా అమ్మ కలిసి బొందితోనే స్వర్గానికి వెళ్ళిపోతున్నాం. హరోం హర
హరోం హర. తీసుకెళ్ళండి అమ్మా, తీసుకెళ్ళండి.
హరోం హర.
పద్మ,
మీరు మీరు ఆ రాక్షసు మిమ్మల్ని మిమ్మల్ని.
వాళ్ళు చంపింది నన్ను కాదు పద్మ, ఆ వంటవాళ్ళు దానికి వండి పెట్టింది పిల్లి మాంసం.
అమ్మా, ఈ చెట్టు దగ్గరైనా కాచి ఉండమని దేవుడు చెప్పాడు.
అవునమ్మా, రెండో జాము కూడా గడిచిపోతుంది, ఇంకా విమానం రాలేదే. తండ్రి గోపాలకృష్ణ,
భక్తులారా,
అమ్మా అమ్మా, అది దేవుని గొంతుకే. వచ్చారా ప్రభు? ఇంకా విమానం పంపించలేదే.
వస్తుంది, కానీ మీరు చిన్న పని చెయ్యాలి.
ఏమిటి ప్రభు?
ఆ కొమ్మకు వేలాడే ఉట్టి చూశారు కదూ, ఒక్కసారి ఎగిరి దాన్ని అందుకోండి. ఆ ఉట్టే విమానమై మిమ్మల్ని స్వర్గానికి తీసుకెడుతుంది.
ఆ బుట్ట ఎగిరి అందుకోవాలా?
నేను ఎగరలేనే.
ప్రయత్నించండి.
అయ్యో అమ్మా! ప్రభు, ఏమిటి పరీక్ష?
ఉట్టికెగరలేని మీరు స్వర్గానికి ఎలా వెళ్ళగలరు? మీ దురాశకు ఫలితం అనుభవించండి. మహాజనులారా, వీళ్ళు మీకు చేసిన అక్రమాలకు అన్యాయాలకు వీళ్ళకి తగిన శిక్ష మీరే విధించండి. హరోం హర.
మళ్ళీ పొలాలు దాడి వచ్చారా మీ ప్రాణాలు ఇస్తాం, జాగ్రత్త పండి.
తమ్ముడు, జరిగిందేదో జరిగిపోయింది, దాన్ని తలుచుకుని కుమిలిపోతే ఎలా చెప్పు? నా మాట విని నాతో రా.
క్షమించండి అన్నయ్య, నా మనసేం బాగలేదు, నేను ఇప్పుడు రాలేను.
తమ్ముడు, అమ్మాయి లీలావతి వివాహం బ్రహ్మాండంగా చేయటానికి ఏర్పాట్లు చేశాను. అందరినీ పిలువనంపాను. పింతండ్రివి, నీవు రాకపోతే ఎలా చెప్పు?
వస్తాను, కానీ ఇప్పుడు కాదు. మీరు వెళ్ళిరండి అన్నయ్య.
తమ్ముడు, అలా అంటే ఎలా? నువ్వు రాకపోతే వివాహమే ఆపేస్తా.
అన్నయ్య. సరే అన్నయ్య, ముహూర్తం నాటికి వస్తాను. అమ్మాయి పద్మావతిని మీతో తీసుకెళ్ళండి.
సరే తమ్ముడు, సరే. ఓహో, ఇదేనా చిలుక? విన్నా, దీని వింత కథలన్నీ విన్నా. అవునమ్మా, నాకంతా తెలుసు. మా అల్లుడు అన్నీ చెప్పాడు. ఈ చిలక ఎవరో ఏమిటో నాకంతా తెలుసు తల్లి. అమ్మాయి చూడు, నీతో పాటు చిలకను కూడా తీసుకురా. నీ చెల్లాయి పెళ్లితో పాటు నీ పెళ్లి కూడా చేసేస్తా. అప్పుడు మీ నాన్న ఏమైనా అనుకోని.
పెదనాన్న, నాన్న కూడా మీ వంటి మంచి మనసు ఉంటే ఎంత బాగుండేది.
అది ఎలా ఉంటుందమ్మా, మనిషికో బుద్ధి పెట్టాడు భగవంతుడు. అమ్మాయి, సాయంకాలమే మన ప్రయాణం. సన్నాహాలన్నీ పూర్తి చేసుకుని సిద్ధంగా ఉండు.
అలాగే.
అల్లుడు గారు, ఓహో ఓహో, పెళ్లి సందడి, పెళ్లి సందడి.
ఈ కాలకేతు చేతిలో నుంచి తప్పించుకుపోదామనుకున్నావా విశ్వాసఘాతకుడా? ఈనాటితో నీ చరిత్ర అంతమవుతుంది. జై మహాకాళ, జై మహాకాళి! ఇది విజయుడు కాదా? ఎంత పొరపాటు చేశాను, ఎంత పొరపాటు చేశాను.
ఆహా, చక్కని ఈడు చూడు. అమ్మా పద్మ, భలే వరుణ్ణి వెతుక్కున్నావమ్మా. అల్లుడు గారు భలే విద్యలు నేర్చామయ్యా. కామరూపం కళ్ళారా చూశాను. పరకాయ ప్రవేశం అంటారే.
పరకాయ ప్రవేశమా? నేనెప్పుడూ చూడలేదు, నాకు చూడాలనుంది.
అల్లుడు గారు ఒక్కసారి ఆ విద్య చూపించరాదు? మనం వచ్చిన దారిలో ఒక ఎలుగుబంటి చచ్చి పడి ఉంది.
అలాగే, మీకంత ముచ్చటగా ఉంటే రండి. మీరు భయపడకండి, ఇప్పుడే నేను దీనిలో ప్రవేశిస్తాను.
ఆహా, అద్భుతం, పరకాయ ప్రవేశం. అమ్మా అల్లుడు గారు, అల్లుడు గారు, అబ్బాయి
పెదనాన్న, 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 ఇక చాలని చెప్పు పెదనాన్న, నాకు భయం వేస్తుంది, నాకు భయంగా ఉంది.
అమ్మాయి చాలు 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 చాలు, మీరు కొంచెం దూరంగా వెళ్ళి ఆ శరీరం వదిలిపెట్టండి. మీ శరీరం మేము చూస్తుంటామండి. వెళ్ళండి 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 వెళ్ళండి. అమ్మాయి అమ్మాయి మరే భయ భయపడకండి, భయపడ. ఆహా, అల్లుడు గారు ఎంత గొప్ప ప్రదర్శనం, ఎంత గొప్ప ప్రదర్శనం.
మామగారు, ఇక్కడ ఒక క్షణం కూడా ఉండడానికి వీల్లేదు, వెంటనే వెళ్దాం పదండి.
అదేమిటి మీ గొంతు ఇలా మారిపోయింది?
అబ్బాయి మరేం లేదమ్మా, ఎలుగుడ్డు శరీరంలో ప్రవేశించారు చూడు, అందుకని గొంతుకు కొంచెం వెలుగు రాసి ఉంటుంది.
అవునవును, సరిగ్గా పోల్చారు. పెడదాం పదండి.
అవునమ్మా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. చీకటి పడకముందే మనం కోట చేరుకోవాలి. పదమ్మా.